Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Health Medical and Family Welfare Department నుండి Government of the Medical College and Madanapalli, Government of the General Hospital Madanapalli నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనిలోని పారామెడికల్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తిగా వివరాలు చూసుకుంటే కనుక దీనిలో టోటల్గా అయితే రెండు వందల ఇరవై ఆరు పో రెండు వందల అరవై ఆరు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది కాంట్రాక్టు కాంట్రాక్టు అండ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక దీనిలోని అన్నమయ్య జిల్లాలోని మదనపల్లిలోని ప్రభుత్వ వైద్య కళాశాలలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలోని ప్రతిపాదించారు. ఇక ఖాళీ వివరాలు చూసుకుంటే కనుక child psychology clinic psychologist, speech therapy, physical educational training psychiatrist, social workers, cardiologist, technicians, అదేవిధంగాను physiotherapy, computer program, emergency medicine technology, general duties attender and office subordinate వంటి పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలో ఒక్కొక్క పోస్టులు అయితే కొన్ని పోస్టులకి అయితే చైల్డ్ ఫిజియో ఫిజియాలజిస్ట్కి అయితే ఇది హాస్పిటల్లో అయితే ఒక పోస్ట్ అయితే ఉంది. కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ చేస్తున్నారు. దీనికి యాభై నాలుగు వేల అరవై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంది. క్లినికల్ ఫిజికో ఫిజియాలజిస్ట్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే ఉంది. ఇది యాభై నాలుగు వేల అరవై వేల రూపాయలు అరవై రూపాయలు అయితే ఉంటుంది శాలరీ. స్పీచ్ థెరపీ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంది. దీనికి యాభై నాలుగు వేల అరవై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫిజికల్ ఎడ్యుకేషనల్ ట్రైనర్కి అయితే ఇది కాలేజీలో అయితే ఉంటుంది ఈ పోస్టు, మెడికల్ కాలేజీలో. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ చేస్తున్నారు. దీనికి నలభై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫిజియో ఫిజియాలజిస్ట్ సోషల్ వర్కర్కి అయితే రెండు పోస్టులు, అదేవిధంగా కార్డియాలజిస్ట్ టెక్నీషియన్కి అయితే మూడు పోస్టులు, అదేవిధంగా ఫిజియోథెరపిస్ట్కి అయితే రెండు పోస్టులు, కంప్యూటర్ ప్రోగ్రామ్కి అయితే కాలేజీలో ఒక పోస్టు అండ్ హాస్పిటల్లోని ఒక పోస్ట్ అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి శాలరీ ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఎమర్జెన్సీ మెడిసిన్ టెక్నీషియన్ అయితే ముప్పై ఐదు పోస్టులు అయితే హాస్పిటల్లోనే ఉన్నాయి. దీనికి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ల్యాబ్ టెక్నీషియన్కి అయితే పన్నెండు పోస్టులు కాలేజీలోని, ఎనిమిది పోస్టులు హాస్పిటల్లోని అయితే ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ చేస్తున్నారు. దీనికి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, దీనిలో చూసుకోవచ్చు ఏ ఏ category. Junior assistant cum computer అసిస్టెంట్కి అయితే కాలేజీలో అయితే తొమ్మిది పోస్టులు, హాస్పిటల్లో అయితే ఇరవై ఒకటి. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక ఆఫీస్ సబార్డినేట్ చూసుకుంటే కనుక పద్నాలుగు పోస్టులు కాలేజీలు, పదిహేను పోస్టులు హాస్పిటల్లోని అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్నాయి. ఇది పదిహేను వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి పదవ తరగతి, I I T, ఇంటర్, డిగ్రీ, డిగ్రీ డిప్లొమా, పీజీ డిప్లొమా, పీజీ, MPhil, PhD pass అయి ఉండాలి. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక నలభై రెండు సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక ఆఫ్లైన్ పద్ధతిలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రిన్సిపల్ కార్యాలయం, ప్రభుత్వ వైద్య కళాశాల, Madanapalli, అన్నమయ్య జిల్లాలో అయితే మీరు అందజేయాల్సి ఉంటుంది. ఇది లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thanks for watching.